పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. మనం మంచిర్యాల నియోజకవర్గాన్ని తీసుకున్నప్పుడు అక్కడ పెరిక సామాజిక వర్గానికి సంబంధించి 70,000 ఓట్లు ఉన్నాయి. ఈ 70,000 ఓట్లు వాళ్ళ ఓట్లు వాళ్ళు వేసుకుంటే పెరికాలే ఎమ్మెల్యేలు అవుతారు, మంత్రులు కూడా అయ్యే అవకాశం ఉంటుంది. కానీ 1,90,000 ఉన్న ఓట్ల దగ్గర 70,000 మంది ఓటర్లు వాళ్ళ ప్రతినిధి, కులం తరఫున ప్రతినిధి పోటీ చేస్తే 5,000 ఓట్లు కూడా రావు. సో ఎంపీటీసీలు వాళ్ళే ఉంటారు, ఎంపీపీలు వాళ్ళే ఉంటారు, జెడ్పీటీసీలు వాళ్ళే ఉంటారు, సర్పంచులు వాళ్ళే ఉంటారు. కానీ ఎమ్మెల్యే కావట్లే. ఎమ్మెల్యే అయినప్పుడు సహజంగానే మంత్రి అయ్యే అవకాశాలు ఉంటాయి. తద్వారా జాతికి ఎక్కువ ప్రయోజనాలు చేకూర్చే అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా కులాలు యునైటెడ్ కావాలి, బీసీలు యునైటెడ్ కావాలి. తద్వారా రాజ్యాధికారం వైపు అడుగులేయటం వల్ల బీసీలది కానీ బీసీ ఉపకులాలు కానీ ఆ విధంగా అభివృద్ధి కావడానికి ఆస్కారం ఉంటుంది తప్పితే, లేకపోతే ఎక్కడ వేసిన గొంగళి అక్కడ చందంగా ఈ ఆధిపత్య కులాలు ఏదైతే ఉందో ఈ 78 ఏళ్ల పాటు చేసినటువంటి అభివృద్ధి మనం చూసాం. వాళ్ళు చేయరనేది సుస్పష్టమవుతోంది. అందుకోసం మన జాతుల్ని మనం యునైటెడ్ చేసుకొని, ఐక్యం చేసుకొని, వాళ్ళకి చర్చించుకొని ముందుకు వెళ్ళటం ద్వారా మాత్రమే జాతులు అభివృద్ధి చెందుతాయి తప్ప మరొకటి కాదని తెలియజేస్తున్నాను. పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయం కామెంట్ బాక్స్ రాయండి. సో బీసీ not only Perike సామాజిక వర్గం, మేము ఉన్నటువంటి సాకలి సామాజిక వర్గం కానీ, మంగళ సామాజిక వర్గం కానీ, ఇక బీసీ ఇతర ఉపకులాలు అయితే ఉన్నాయో ఈ ఉపకులాలన్నీ కూడా మానసిక బానిసత్వం నుంచి బయటకు వస్తే తప్ప ఖచ్చితంగా ఈ జాతులు ముందుకు పోవడానికి ఆస్కారం లేదు, అభివృద్ధి చెందడానికి ఆస్కారం లేదు. అంబేద్కర్ అన్నట్టుగా రాజ్యాధికారి మాస్టర్కి రాజ్యాధికారం వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళు విద్య వైపు, ఉపాధి వైపు, స్కిల్ డెవలప్మెంట్ వైపు, పరిశ్రమల వైపు, వ్యవసాయ రంగం వైపు, భూ పంపిణీ వైపు, అన్ని రంగాల్లో ప్రవేశం పొందడానికి, అన్ని రంగాల్లో భాగస్వామ్యం పొందడానికి, అన్ని రంగాల్లో అన్నింటినీ అన్ని రంగాల్లో ప్రాతినిధ్యం వహించడానికి ఆస్కారం ఉంటుంది తప్పితే ఇట్లా ఒకరిని పక్కమిటోడు తన కులంలో పక్కంటోడు గెలిస్తే సహించలేనటువంటి మనస్తత్వాల వల్ల జాతి అభివృద్ధి చెందదు. కొన్ని అడ్జస్ట్మెంట్స్ చేసుకొని సమాజ పురోగతికి ముందుకు బాటలు వేసుకోవాలి. జాతి పురోగతులకి, బీసీ ఉపకులాల పురోగతికి ముందుకు అడుగులు వేయాల్సిన అవసరం ఉన్నది. అంతే తప్పితే ఖచ్చితంగా వాడు డెవలప్ అయితే పీతల బుట్టలో, చేపల బుట్టలో కానీ, కప్పల బుట్టలో కానీ, ఇంకొక బుట్టలో కానీ మూత పెడతారు. కానీ పీతల బుట్టకు మాత్రం మూత పెట్టరు. ఎందుకు మూతలు పెట్టరని నేను అన్నాను నేను వాళ్ళతోని. అంటే పీతలు అది పోదండి, ఇంకో దాన్ని పోదండి పోనిదండి, అందుకోసం దానికి మూత పెట్టమన్నారు. సో బీసీ ఉపకులాలు కూడా వాళ్ళు ఎదగరు, ఇంకొకళ్ళు ఎదిగే వాళ్ళని ఎదగనీరు. చందంగా ఏదైతే ఉన్నదో ఆ విధానాలు మానుకుంటే తప్ప ఖచ్చితంగా జాతులు, ముఖ్యంగా బీసీ ఉపకులాలు అభివృద్ధి చెందే పరిస్థితి ఉండదు. కాబట్టి ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటున్నాను. సో ఇప్పటికైనా జరిగినటువంటి అన్యాయం, ద్రోహం, ఆధిపత్య కులాలు చేసినటువంటి ద్రోహం ఏదైతే ఉందో ఆ ద్రోహాల నుంచి బయటపడాలంటే, జాతుల్ని విముక్తం చేసుకోవాలంటే, జాతులు అభివృద్ధి చెందాలంటే, ముఖ్యంగా బీసీ ఉపకులాలు అభివృద్ధి చెందాలంటే ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటున్నాను. సో సోదరులారా, సోదరిమణులారా, స్వతంత్రం వచ్చి 78 ఏళ్ళు గడిచినా కూడా జాతులు ఇంకా పేదరికంలో 100కి 30% కూడా అభివృద్ధి కావాలి. 29% జస్టిస్ పుట్టుస్వామి కమిషన్ రిపోర్ట్ చెప్తా ఉంది. 100కి 29% అభివృద్ధి చెందిన బీసీ ఉపకులాలని. కొన్ని అభివృద్ధి చెందిన కులాలు 29% అయితే కొన్ని సామాన్యమైనటువంటి ఎంబీసీ కులాలు, మంగళ కులం, ఒడ్డెర కులం, మంగళ కులం 5% అభివృద్ధి చెందల, చాకల కులం 9% అభివృద్ధి చెందల, లేకపోతే ఒడ్డెర కులం పట్టుమని 2-3% కూడా అభివృద్ధి చెందల. ఈ విధంగా జాతుల్ని అభివృద్ధి చేయకుండా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. తెలంగాణలో బీసీ ఉపకులాలు 146 బీసీ ఉపకులాలు ఉంటే కనీసం ఈనాటికి వార్డు నెంబర్ ఎంత, వార్డు నెంబర్ బిసాద్ ఎంత, 146 బీసీ ఉపకులాల్లో 80 బీసీ ఉపకులాలు ఈ రోజు కూడా వార్డు నెంబర్ కాల. 500 ఓటర్స్ ఉంటే గ్రామ పంచాయతీ చేస్తూ ఉన్నారు. 500 ఓటర్స్ అంటే ఒక గ్రామ పంచాయతీకి సంబంధించి 10 వార్డులు ఉంటాయి. 10 వార్డులలో 50 ఓట్లకు 10 50 500 అంటే 26 ఓట్లు వస్తే వార్డు నెంబర్గా గెలుస్తాడు. కానీ వార్డు నెంబర్ ఎంత, వార్డు నెంబర్ బిసాద్ ఎంత? స్వాతంత్రం వచ్చి 78 ఏళ్ళు గడిచినా కూడా, 78 ఏళ్ళు గడిచినా కూడా ఈనాటికి కూడా వార్డు నెంబర్ కానటువంటి కులాలు తెలంగాణ రాష్ట్రంలో బీసీ ఉపకులాలు 146లో 80 బీసీ ఉపకులాలు ఉన్నాయి. ఎస్సీలకు సంబంధించి మాలా మాదిగ సామాజిక వర్గాలు కొట్టుకుపోతున్నాయి. ఇంకా అక్కడ సుమారుగా 57 ఉపకులాలకు సంబంధించి సరైన ప్రాతినిధ్యం లభించట్లా. ఎస్టీ ఉపకులాలకు సంబంధించి మనం తీసుకున్నప్పుడు కొద్దిగా లంబాడి సమాజ వర్గం ఇంకా 1-2 కులాలు తప్పితే అందులో ఉన్నటువంటి ఎస్టీలో ఉన్న ఉపకులాలకు కూడా ఇలాంటి తరహా అన్యాయమే జరుగుతుంది. అందుకోసం రాజ్యాధికారం వైపు వెళ్లాల్సిన అవసరం ఉంది. సామాజిక న్యాయం ఈ దేశంలో చాలా ప్రధానమైంది. సో తిండి లేకపోయినా ఒక రోజు ఉండొచ్చు, కానీ సామాజిక న్యాయం జరగంది జీవించడం కష్టం. ఈ దేశంలో ఉన్నవాళ్ళు మరింత ఉన్నవాళ్ళు అవుతున్నారు, పేదలు మరింత పేదలు అవుతున్న నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. సో అందుకోసం ఈ దేశ సంపద సృష్టిస్తూ ఉన్నారు. సాక్షాత్తు భారత ప్రధాని నరేంద్ర మోడీ చెప్తా ఉన్నాడు, ప్రపంచంలో 200 దేశాలుంటే ఈ 200 దేశాలకు సంబంధించి మనం తీసుకున్నప్పుడు భారత ఆర్థిక వ్యవస్థ 4వ ఎకానమీ అని చెప్తా ఉన్నారు. అంటే 4వ స్థానానికి వచ్చినామని చెప్తా ఉన్నారు. అంటే మరి ఈ దేశంలో ఉన్నటువంటి ఉద్యోగత ఉండదు, కొత్త పరిశ్రమలు బెటరు, ఉన్నటువంటి పరిశ్రమలు మూసేస్తారు, రిటైర్మెంట్లే కానీ రిక్రూట్మెంట్లు లేవు, ఉపాధి కల్పన అవకాశాలు లేవు, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ లేవు. మరి ఈ దేశం 4వ ఆర్థిక వ్యవస్థ అంటా ఉన్నారు. అంటే ప్రజలు సంపద సృష్టిస్తూ ఉన్నారు. ఈ సంపద సృష్టించినటువంటి సంపద అంతా కూడా ధనిక వర్గాలకి, పెట్టుబడిదారులకి, క్యాపిటలిస్టులకి, మల్టీనేషనల్ కంపెనీలకి వెళ్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో సోదరులారా, సోదరిమణులారా, ఈ సంపద అంతా దేశ ప్రజలు సంపదను సృష్టిస్తూ ఉన్నారు, కానీ సంపద పంపిణీ జరగట్లేదు. మరి సంపద పంపిణీ జరగాలంటే ముఖ్యంగా ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలు ఏదైతే ఉన్నాయో ఈ అట్టడుగు వర్గాలు ఖచ్చితంగా రాజ్యాధికారం వైపు బాటలు వేసినప్పుడు చట్టసభల్లోకి మన ప్రాతినిధ్యం వస్తుంది. సో అది బీసీ 42% రిజర్వేషన్ బిల్లు స్థానిక సంస్థల్లో వస్తుంది. తర్వాత ఖచ్చితంగా అది ఎప్పటికైనా ఇవ్వాల్సిందే. ఈ దేశం బీసీలది, ఈ దేశం బీసీల అభివృద్ధి దేశాభివృద్ధి, బీసీల అభివృద్ధి దేశాభివృద్ధి, దేశాభివృద్ధి బీసీల అభివృద్ధి. ఈ దేశం బీసీలది కాబట్టి ఖచ్చితంగా రాజ్యాధికారం వైపు అడుగులేయాలి. బీసీలు రాజ్యాధికారంలోకి వచ్చిన ఈ దేశంలో అణిచివేత బట్టి కులాలు, అవకాశాలు లేనటువంటి కులాలు, సమాన అవకాశాల సమాజం కోసం మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉందని తెలియజేసుకుంటున్నాను. అందుకోసం అంబేద్కర్ అన్నట్టుగా రాజ్యాధికారమే మాస్టర్ కీ అంటాడు అంబేద్కర్. అందుకోసం రాజ్యాధికారం వార్డు నెంబర్ కూడా కానటువంటి కులాలు స్వతంత్రం వచ్చి 78 ఫలాలు, 78 సంవత్సరాలు, 78 వసంతాలు కలిసి 80 దగ్గరికి పడతా ఉన్నటువంటి నేపథ్యంలో మరి ఈ దేశంలో సామాజిక న్యాయం ఎక్కడ జరిగింది? సో సామాజిక న్యాయం జరిగితే వీళ్ళందరూ వార్డు నెంబర్ అయి ఉండాలి కదా. ఒక్కొక్క కులంలో ఒక టీచర్ ఉండడు, ఒక హోంగార్డు దిక్కు ఉండదు, ఒక పోలీసు అయినటువంటి దిక్కు ఉండదు, ఒక ప్రభుత్వ ఉద్యోగమే దిక్కు ఉండదు. ఇక కలెక్టర్లు, ఎస్పీలు, డిఎస్పీలు తర్వాత సంగతి దేవుడు ఎరుగు. మరి ఆ కులాల్లో ముఖ్యంగా సంచార జాతుల్ని వీళ్ళందరినీ కడుపులో పెట్టుకొని చూసి ఉండాలి. మరి ఈ కులాలందరినీ ముఖ్యంగా బీసీలకు సంబంధించి వచ్చినప్పుడు అడ్వాన్స్ బీసీ కులాలు ఉన్నాయి, ఎంబీసీ కులాలు, మా సాకలి మంగళ కులాలు ఉన్నాయి, సంచార కురమగొల్లలకు సంబంధించినటువంటి వాళ్ళు అర్ధ సంచార జీవులు ఉన్నారు. ఇంకా అనేక సంచార జాతులు ఉన్నాయి. ఎక్కువగా సంచార జాతులు బీసీలో 100కి 80% సంచార జాతులు బీసీలో ఉన్నాయి, ఇంకా 20% ఎస్సీలో ఉన్నాయి. వీళ్ళందరినీ అవసరమైతే ఎస్టీలోనైనా పెట్టి ప్రత్యేక ప్యాకేజీల ద్వారా ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. రాజ్యాధికార మాస్టర్కి మళ్ళీ నేను కూడా అదే అంటున్నాను, ఆ వైపుకు అడుగులు వేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నదని తెలియజేస్తా ఉన్నాను. సో అందుకోసం ఖచ్చితంగా రాజ్యాధికార సాధన వైపు అడుగులు వేయాలి. వచ్చినటువంటి రాజ్యాధికార సాధనని కడుపులో పెట్టుకొని చూసుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది, ముఖ్యంగా సంచార జాతుల్ని, అర్ధ సంచార జాతుల్ని. సో ఆ విధంగా బీసీ సమాజం ఆ విధంగా వాళ్ళని కడుపులో పెట్టుకొని చూసుకుంటుందని భావిస్తాం. మళ్ళీ లేకపోతే సామాజిక న్యాయం కోసం మరిన్ని పోరాటాలకి సిద్ధం కావాలని పిలుపునిస్తా ఉన్నాను. పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయడం తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you and all.